క్రోధినామ సంవత్సరంలో శాస్త్రోక్తంగా శతచండీ యాగాలు. భక్తులు ఈ నెంబర్లను సంప్రదించండి.
నమస్కారం, welcome to temple tour with Geetanjali. ఇవాళ కార్యక్రమంలో తరిగొండ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి క్షేత్ర విశేషాలను తెలుసుకుందాం. ప్రస్తుతం అక్కడే నేనున్నాను. ఈ క్షేత్రానికి రావాలంటే తిరుపతి నుంచి 100 కిలోమీటర్లు, అలాగే మదనపల్లి నుంచి 25 కిలోమీటర్లు, సరిగ్గా మధ్యలో ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఒకసారి వెళ్ళి లోపల స్వామివారిని దర్శించుకుందామా? పదండి. ఈ ఆలయానికి ఎంత సుదీర్ఘమైన చరిత్ర ఉందో తెలుసా? ఇవన్నీ కూడా అప్పటి నిర్మితాలే. స్వయంగా ఇక్కడ స్వామివారిని దూర్వాస మహాముని స్థాపించారనమాట. అంటే ఎన్నేళ్ల చరిత్ర ఉందో చూడండి. 13వ శతాబ్దంలోనే ఈ ఆలయానికి సంప్రోక్షణ చేసి కొన్ని మరమ్మతులు చేసినట్టుగా మనకి గ్రంథాల్లో ఉందన్నమాట. అంటే ఇంకా ఎప్పటిదో ఆ మహాముని స్థాపించినది. ప్రత్యేకంగా తరిగొండ అనగానే మనకు గుర్తొచ్చేది వెంగమాంబ అమ్మవారు. ఇలా రండి, ముందుగా ఆవిడని దర్శనం చేసుకుందాం. ఇగో ఇక్కడ వెంగమాంబ అమ్మవారు పుట్టిన స్థలం ఇది తరిగొండ. సాధారణంగా కొన్ని ప్రాంతాలకి దైవం బట్టి ఆ ప్రాంతాలకి ఖ్యాతి వస్తుంది, పేరు వస్తుంది. కానీ ఇక్కడ ఈ అమ్మవారు పుట్టి పెరిగిన ఊరు బట్టి tarigonda vengamamba అని పేరు వచ్చిందనమాట. స్వామివారికి ఖ్యాతి రావడం అనేది ఇలా ఒక భక్తురాలిగా స్వామివారిలో ఐక్యమైపోయినటువంటి ఒక మాతృశ్రీగా ఉన్న వారి పేరు మీద ఇలా మనం చెప్పుకోవటం, tarigonda vengamamba అని మనం చెప్పుకుంటాం కదా. మాతృశ్రీ tarigonda vengamamba సన్నిధి. లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనానికి వెళ్ళాలంటే ముందుగా మనం దర్శించుకోవాల్సింది అమ్మవారినే. వారి గురించి కూడా విశేషాలు చెప్తాను. అయితే దూర్వాస మహాముని ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు ఇంకొక యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. అదే సత్యప్రమాణ యంత్రం. ఇలా రండి చూపిస్తాను. ఇక్కడ మనకి రాగానే లోపల కనిపిస్తుంది సత్యప్రామాణిక పీఠము అని. ఇక్కడ ఆయన దూర్వాస మహాముని అంటే చాలా కోపంగా, ఆయన ఎంతో స్ట్రిక్ట్ గా, చాలా కోపిష్టి అని చెప్తూ ఉంటారు. ఆయన్ని చూసి మిగతా ఋషులు మునులు అందరూ కూడా చాలా భయపడేవారు. అమ్మో ఆయన దగ్గర మాట్లాడాలన్నా భయపడేవాళ్ళు అనమాట. ఇక్కడ ఒక సత్య ప్రమాణిక యంత్రం ఇక్కడ నేను స్థాపిస్తున్నాను, ఆ యంత్రం మీద ప్రమాణం చేసి ఏమైనా చెప్తే అది నిజమైతే గనక సరి, లేకుంటే అది అబద్ధమయ్యి కూడా ప్రమాణం చేశారనుకోండి, వంశమే మొత్తం ఆ వంశం పూర్తిగా నాశనం అయిపోయే విధంగా ఒక శాపం అన్నమాట అది. అంటే నిజాలే చెప్పాలి, ఇబ్బందులు పడకూడదు ఎవరు అనే ఉద్దేశంతో ఈ విధంగా సత్యప్రమాణిక యంత్రాన్ని ఇక్కడ స్థాపించారు. ఇక్కడ చాలా మంది వస్తారు కూడా. ఈ యంత్రం దగ్గర ప్రమాణ స్వీకారం చేయాలంటే చాలా మంది భయపడతారు కూడా అట. అది ఎవరైనా కానీ మనమే అర్థం చేసుకోవాలి. ఇక ఆలయం ఒక్కొక్కటి మనం అలా చూసుకుంటూ ముందుకు వెళ్తేనండి శ్రీవారి పోటు, స్వామివారికి ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ తయారవుతాయి. ఎంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేస్తారో తెలుసు కదా. స్వామివారి ప్రసాదం అంటే ఎంత కమ్మగా ఉంటుందో. ఇక్కడి నుంచి కూడా స్వామివారు కనిపిస్తున్నారు. కాకపోతే దగ్గర దాకా వెళ్ళే మహద్భాగ్యం మనకి దక్కింది. లోపలికి రమ్మన్నారు, పూజ చేస్తానని చెప్పారు. సో నేను వెళ్ళి దర్శనం చేసుకొచ్చి స్వామివారు ఎలా ఉన్నారో నా అనుభవం చెప్తాను.
అణువణువున ఆ రూపం మనకు కనిపిస్తూనే ఉంటుంది ఆలయం అంతా కూడా. ఏ ఆలయానికి వెళ్ళినా కాసేపు అక్కడ ధ్యానం చేసుకోవడం అలవాటే నాకు, ఒక్క నిమిషం అయినా. ఇక్కడ స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణం జరిపిస్తారు. ఇగో ఇదే కళ్యాణ మండపం, కళ్యాణోత్సవం జరిగేటువంటి ముందుగా యజ్ఞం ఇక్కడ నిర్వహిస్తారు. అలాగే అగో అక్కడ సింహాసనంలా మనకు కనపడుతుంది కదా పీఠం, ఆ పీఠం పైన ఉత్సవమూర్తులను నిలిపి అక్కడ కళ్యాణం జరిపిస్తారన్నమాట. ఇక్కడ స్వామివారు లక్ష్మీ నరసింహస్వామిగా శాంత స్వరూపులుగా కొలువై ఉన్నారనమాట. నరసింహస్వామి అనగానే మనం ఒక భయపడతాం, ఆ గంభీరత్వం చూసి మనం తట్టుకోగలమా ఆ శక్తిని. కానీ ఇక్కడ స్వామివారు అంటే ఆయన్ని భక్తిగా మనం ఆశ్రయిస్తే ఆయన ఎప్పుడు మనకి శాంత స్వరూపుగానే కనిపిస్తారు. నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను ముందు. అసలు ఎంత బాగున్నారంటే ప్రశాంతంగా కనిపిస్తున్నారు. వెండి తొడుగు వేశారు స్వామికి, ముద్దుగా మొత్తం ఆ సింహాసనం అంతా కిందేమో గరుత్మంతుడు ఉన్నట్టుగా, గరుత్మంతుడు స్వామివారిని అలా ఎత్తి పట్టుకున్నట్టుగా మోస్తున్నట్టుగా కనిపించారు. అమ్మవారేమో చక్కగా బుజ్జిగా లక్ష్మీదేవి అలా తొడపైన కూర్చుని ఉన్నారు స్వామివారికి ఎడం పక్కగా. ఎంత బాగుందో ఆ రూపం. ఉపాలయాలు కూడా ఈ చుట్టూ మనకు కనిపిస్తాయి. అందులో భాగంగా ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి లోపలికి వెళ్ళటం కానీ విగ్రహాల్ని ఫోటో తీయటం కానీ వీడియో తీయడం కానీ నిషిద్ధం కాబట్టి మనం దాన్ని గౌరవిస్తూ నేను వెళ్ళి ఒకసారి దండం పెట్టుకుని వస్తాను. చెంచులక్ష్మి అమ్మవారు అలాగే ఆదిలక్ష్మి అమ్మవార్లకి సంబంధించిన ఆలయం అనమాట. అసలు ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ అప్పటి నిర్మాణాలే. తర్వాత ముందు దూర్వాస మహాముని వారు అక్కడ విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాత అలా మిగతా విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించారనమాట తీసుకొచ్చి. అలాగే లోపల మనకి ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తారండి. ఇక్కడే అసలు విషయం ఉంటుంది. ఆంజనేయ స్వామిది పెద్ద రాతి మీద చెక్కినట్టుగా ఉంటుంది. ఇది కూడా అప్పుడే దుర్వాస మహాముని ఉన్నప్పుడు పెట్టినది అనమాట. అయితే ఆ విగ్రహం ఏదైతే ఉందో స్వామివారిది ఆ శిల, దాని వెనకాల ఒక మార్గం ఉండేది. ఆ మార్గం గుండానే tarigonda vengamamba గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇక్కడి నుంచి తిరుమలకి వెళ్ళేవారట. అంటే అసలు సూక్ష్మ రూపంలో వెళ్తారు, వాళ్ళ దైవశక్తులు ఉంటాయి కదా, వెళ్ళటం వరకు మాత్రమే తెలుసు. ఆ తర్వాత మళ్ళీ ఆవిడ అక్కడికి వెళ్ళి స్వామివారి ఉద్యానవనం, నారాయణ ఉద్యానవనం ఏదైతే ఉందో ఆ ఉద్యానవనంలో అక్కడ ఉన్నటువంటి తులసి అన్ని తీసుకుని తులసిమాల ఒకటి కట్టి ఆ తులసిమాలను స్వామివారికి వేసేవారట. చివరిగా ఆవిడ అక్కడ దర్శించుకుని ఇంక ఏకాంత సేవ ఆ దాంతో కంప్లీట్ అయిపోయినట్టు. అందుకే ఇప్పటికీ కూడా మనకి తిరుమలలో మనం గమనిస్తాము ముత్యాల హారతి, వెంగమాంబ అమ్మవారి పేరు మీద చివరిగా ఇచ్చేటువంటి చిట్ట చివరి హారతి ఏదైతే ఉందో అది వెంగమాంబ హారతి. ఆ హారతి అమ్మవారి వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లే ఇస్తారు. అయితే ఆ తర్వాత మళ్ళీ ఇంకా దర్శనాలు చేసుకోవడం అనేది ఉండదు, మళ్ళీ సుప్రభాతం. అయితే అమ్మవారు ఏం చేసేవారట వెంగమాంబ అమ్మవారు అక్కడ లాస్ట్ హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఉదయానికి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఇక్కడ సుప్రభాత హారతి, వెంగమాంబ హారతి మనకి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి ఇస్తారు. రాత్రిపూట అక్కడ కొండపైన, ఉదయం ఇక్కడ అమ్మవారికి ఎప్పుడైతే అంటే అమ్మవారి హారతి ఎప్పుడైతే ఇస్తారో ఆ తర్వాత నుంచి మిగతా దర్శనాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అంటే సుప్రభాత హారతి తర్వాత. ఇన్ని విశేషాలు ఉన్నాయన్నమాట. నాకు ఎందుకో మళ్ళీ మళ్ళీ లోపలికి వెళ్ళి చూడాలని ఉంది స్వామివారిని, చూస్తాను ఖచ్చితంగా. లోపలికైతే మనకి కెమెరాస్ కానీ వీడియో అవి ఏవి ఎలా ఉండవు. ఇలాంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు అండి మనం డైరెక్ట్గా వచ్చి చూస్తేనే తెలుస్తుంది, ఫొటోస్లో అలా చూసే కన్నా. మీకు ఒక బావి చూస్తున్నారు కదా, ఇది అప్పటి ఆ కాలం నాటి బావి. ఇది ఒక 100 సంవత్సరాల క్రితము, ఒక లేకపోతే ఒక 150-200 సంవత్సరాల క్రితం తవ్విందే ఇలా ఉండవు. అప్పటివే ఇవన్నీ కూడా రాళ్లతోటే ఉంది చూసారా పూర్తిగా. ఆ నీళ్లు ఎప్పటికీ అలాగే ఉంటాయి, ఇప్పుడనే కాదు ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా ఆ నీళ్లు అలాగే ఉంటాయి. దీనిపైన ఇబ్బంది లేకుండా. ఈ రాయి చూడండి, ఇవన్నీ కూడా అప్పటివి రాళ్ళు అనమాట. ఆ కాలం నాటి రాళ్ళు, కొన్ని ఎన్ని వేల సంవత్సరాలు అయి ఉంటుందో కదా. ఇలా చక్కగా ఒక్కొక్కటి మనం లోపలికి వెళ్లే ముందే ఒక్కొక్కటి అలా దర్శనం చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ చెప్పాగా క్లియర్ గా రాసి ఉంచారు. సో ఒక్కసారి నేను వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాను, వచ్చి మీకు మిగతా కథంతా వివరిస్తాను. ఎలా అసలు వెంగమాంబ అమ్మవారు ఇక్కడ జన్మించారు, ఆవిడ ప్రత్యేకంగా ఎలా శ్రీనివాసుడిని భర్తగా ఆవిడ అనుకున్నారు, ఎలా ఆవిడ ఆ శ్రీనివాసుడు ఐక్యమైపోయారు అనేది వివరించి చెప్తాను. మరొకసారి స్వామివారిని చూడాలనుంది, వెళ్ళొస్తాను. నిజంగా ఎంత చక్కగా దర్శనం అయింది తెలుసా, నా మనసంతా నిండిపోయింది ఇవాళ. నేను సినిమా చూశాను, వెంగమాంబ గారి సినిమా చూసినప్పుడు అనుకున్నా ఎలా ఉంటుందో ఆ క్షేత్రం అది అని. అంటే వీటికి సంబంధించిన సెట్ అవన్నీ వేసి సినిమా అలా తీశారు, కానీ ఒరిజినల్గా తరిగొండ ఇదే. ఇప్పుడు నేను చూసినటువంటిది మీకు మొత్తం చుట్టూ చూపిస్తున్నాను కదా, ఇదే ప్రాంతం. తిరుపతి నుంచి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది, మదనపల్లి నుంచి ఒక 25 కిలోమీటర్లు ఉంటుంది. మీరు కనుక ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ చూసుంటారు, ఒకవేళ దర్శించుకోకపోతే స్వామివారిని వచ్చి దర్శించుకోండి, అత్యంత శక్తివంతం ఇది. చక్కగా పూలమాల అవి ఇచ్చారు. ఇక్కడ స్వామివారికి వాళ్ళ పులిహోర ప్రసాదంగా నివేదించారు. ప్రసాదం తీసుకుందాం. అలాగే కొన్ని విశేషాలు చెప్తానన్నాను కదా, అవి కూడా మాట్లాడుకుందాం పదండి. ఈ ఆలయం కొన్ని వందల సంవత్సరాల క్రితం దూర్వాస మహాముని ఎవరైతే ప్రతిష్ఠించారో ఆ విగ్రహాన్ని నేను దర్శనం చేసుకున్నానండి. విగ్రహంతో పాటుగా ముందుగా స్వామివారు హారతి ఇచ్చేది కానీ, అంటే అయ్యగారు ఎవరైతే ఉన్నారో వారు హారతి ఇవ్వటం అన్ని కూడా ఒక సాలగ్రామానికి ఇవ్వడం నేను గమనించాను. అది నాకు అర్థం కాలేదు, ముందుగా మూలమూర్తి ఉన్నారు కదంటే అప్పుడు వారు వివరించారు. ఆ సాలగ్రామం ఏదైతే మనకు చక్కగా గుండ్రటి రాయిలాగా, సాలగ్రామాలు ఎక్కడ లభిస్తాయో తెలుసు కదా, ఒక వరం గండకీ నదికి, నేపాల్లో ఉన్నటువంటి గండకీ నదిలోనే మనకి సాలగ్రామాలనే లభిస్తాయి. ఒక వరం ఇచ్చారు విష్ణుమూర్తి ఆ నదికి. ఆవిడ ఎప్పుడు నిన్ను నా కడుపులో దాచుకునేటువంటి భాగ్యం ఇవ్వు స్వామి అని అడిగితే ఆవిడికి ఆ వరం ఇచ్చారనమాట విష్ణుమూర్తి. అందులో భాగంగా మనకి ప్రపంచంలో మీరు ఎక్కడ వెతికినా కానీ దొరకనివి కేవలం గండకీ నదిలో మాత్రమే మనకు ఆ సాలగ్రామాలు దొరుకుతాయి. సాలగ్రామాలు అంటే విష్ణు పూజకి ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. అయితే ఇక్కడ స్వామివారి తరిగొండ ఆ పేరు ఎందుకు వచ్చిందని చెప్పి నేను ఒక మాట కూడా అడిగాను. అడిగితే అన్నారు, తరి అని అంటే సంస్కృతంలో పెరుగు, కుండ అంటే నార్మల్గా ఒక కుండ మాదిరి. అయితే కుండలో స్వామివారు ఉద్భవించారు కాబట్టి, పెరుగు కుండలో ఆయన అందులోంచి ఆయన ఉద్భవించారు కాబట్టి తరికొండ లక్ష్మీ నరసింహస్వామి. అలా రాను రాను కాలక్రమేణా పేరు కాస్త తరికొండగా మారిపోయింది, తరిగొండ. అలా అలా పేరు మారి మన వాడుక భాషలో మనకు అనుకూలంగా పలకటం రాకనో అలా అలా మాటల్లోనూ మనం మారిపోతూ ఉంటాయి కదా పదాలు. అందులో భాగంగా తరిగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం అని చెప్పి ఈ ప్రాంతానికి పేరు వచ్చిందనమాట. అయితే అసలు స్వామివారు ఎలా ఉద్భవించారు, వీటి గురించి నేను వివరాలు అడిగినప్పుడు నాకు అయ్యగారు చెప్పారు. అసలు నిజంగా ఆశ్చర్యపోయాను నేను. అంటే స్వామివారు ఆయన నిర్ణయం అది, ఇలా ఉద్భవించాలనుకుని ఇలా కటాక్షిద్దాం ప్రజలకి, అంటే భక్తులకి ఈ విధంగా అనుగ్రహిద్దాం అనుకున్నప్పుడు ఆయన ఏ రూపంలోనైనా కనిపిస్తారు. అందులో భాగంగా శాలగ్రామ రూపంలో కనిపించారనమాట. అయితే చోళరాజుల కాలంలో బాకరాపేట ఒక ఊరు ఉండేది, బాకరాపేట అని. అక్కడ దాని దగ్గరలో చిట్టేచర్ల అని ఒక చిన్న చాలా పల్లెటూరు అంట. అందులో రామానాయుడు అనేటువంటి ఒక పాలేరు, ఆయన కుటుంబం అంతా ఉండేది. వాళ్ళకి చాలా పశువులు ఉండేవంట. ఏంటంటే ఇంకా లెక్కలేనంత వాళ్ళ సంపదే అదే అనమాట. అన్ని పశువులు ఉండేవి వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారంటే అలా మేపుకుంటూ మేపుకుంటూ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే మనం చూస్తున్నాం ఇదంతా కూడా చాలా అడవిలాగా ఉండేది. అసలు ఎక్కడ కనుచూపు మేరలో ఒక మనిషి కానీ వాళ్ళు ఉన్నట్టుగా ఎవరైనా మనుషులు ఉన్నట్టు కానీ ఏవి కనిపించేవి కాదట. అంత దట్టమైన అడవిలాగా ఉండేది. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ పశువులన్నింటినీ మేపుకోవడానికి తీసుకొచ్చేవాళ్ళు. అలా తీసుకొచ్చినప్పుడు ఏమైంది, వాళ్ళు అక్కడే సేద తీరటం, అక్కడే ఉండడం, ఒక గుహ అంటే ఒక చిన్న వాళ్ళు ఉండడానికి అనుకూలంగా ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే ఉండేవాళ్ళంట. అప్పుడు ఏమైంది, చాలా వరకు ఇంకా మనం ఇక్కడే నివాసం ఉందాం, వేరే ప్రాంతానికి వెళ్ళడం ఎందుకని చెప్పి ఇక్కడే వాళ్ళ నివాసం కూడా ఏర్పాటు చేసుకున్నారు ఒక మూలకి. ఒక రోజు ఏమైంది, వాళ్ళకి అన్ని పశువులు ఉండేవి, పాలు అన్ని వచ్చేవి. అయితే మజ్జిగ, మనకి పాలు తోడేస్తే ఇంకా మజ్జిగ తయారవుతుంది కదా, ఆ మజ్జిగ చిలుకుతూ చిలుకుతూ వెన్న వచ్చేది. అందులో భాగంగా ఎవరైతే రామానాయుడు ఉన్నారో పాలేరు, వారి భార్య వారి సతీమణి మజ్జిగ చిలుకుతూ ఉందంట. అలా చిలుకుతూ చిలుకుతూ ఉంటే ఒక రాయిలాగా ఇలా పైకి వచ్చింది, నల్లటి రాయిలాగా. ఇదేంటి మజ్జిగలో ఈ విధంగా వచ్చింది, తీసి ఆ రాయిని పక్కన పడేసింది. మళ్ళీ చిలికారట, రెండవసారి అదే మాదిరిగా అయింది. మూడవసారి చిలికారు, మూడవసారి అదే మాదిరిగా వచ్చింది. అదేంటి ఎన్నిసార్లు చిలికినా ఇలా రాయి వస్తుంది ఏంటి చెప్పమని చెప్పి మరి భర్తకి చెప్తారంట. అంటే ఇదేదో మహిమలాగుంది, ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి ఆ రాతి ఏదైతే ఆ సాలగ్రామం వచ్చిందో అది అక్కడే ఉంచి వీళ్ళు ఎవరినైనా అడుగుదాం ఏంటి మహత్యం అని అనుకున్నారు. ఇద్దరికి నిజంగా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత రామానాయుడికి స్వామివారు కలలో కనిపించి, నేను లక్ష్మీ నరసింహస్వామిని తరిగొండ పశ్చిమ భాగం ఏదైతే ఉందో మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రాంతం గుడి ఉన్న పశ్చిమ భాగానికి అనమాట. అక్కడ పశ్చిమ భాగంలో గెవి ఒకటి ఉంది, దాన్ని మారెళ్ల గెవి అంటారు. ఆ గెవి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, అది మీరు నెమ్మదిగా తవ్వుతూ ఉండండి, మీరు తవ్వే కొద్దీ డబ్బులు వస్తూ ఉంటాయి. మీరు మీ దగ్గర ఉన్నటువంటి సాలగ్రామం ఏదైతే ఉందో అది నా రూపమే, ఆ రూపాన్ని మీరు అక్కడ పెట్టి ప్రతిష్ఠించి మీరు ఒక గుడిలాగా నిర్మించండి. గుడి నిర్మాణానికి మేమేమి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఆ వచ్చి తవ్వుతుంటే మీకు డబ్బులు వస్తూనే ఉంటే ఆ డబ్బులతో కట్టండి అని చెప్పారట. ఇదేం మహత్యం అని చెప్పి ఆయన లేచి చూసేటప్పటికి అది నిజమే.
ఇది కల కాదు, నిజంగా ఆయన మాట్లాడినట్టే ఉందని చెప్పి చెప్పినటువంటి పశ్చిమ భాగాన్ని ఆ మారేళ్ల గేవి దగ్గరికి వెళ్ళి అక్కడ తవ్వడం ప్రారంభిస్తే డబ్బులు వస్తున్నాయి. ఎన్నిసార్లు తవ్వినా అలా డబ్బులు వస్తున్నాయి. ఆ వచ్చిన డబ్బులన్నీ కూడా గుడి కట్టడం, మిగతా పూజా కార్యక్రమాలకు ఉపయోగించడం అలా చేశారనమాట. సో మొత్తం మీద అలా సాలగ్రామంలో ఉన్నటువంటి ఒక రూపం మనకి గర్భగుడిలో మనకి దర్శనమిస్తుంది. మూలమూర్తి ఎవరైతే ఉన్నారో దూర్వాస మహాముని స్థాపించినటువంటి ప్రతిష్ఠించినటువంటి ఆ మూలమూర్తి ఆ పక్కనే మనకి శాలిగ్రామం కూడా. అంటే స్వామివారు ఫస్ట్ అలా వ్యక్తమయ్యారనమాట. అమ్మవారిని నిజంగా ఎంత ముద్దుగా కనపడుతున్నారు కదా, చీర అలా చక్కగా అలంకరించారు, సింపుల్ గా అలంకరించారు. పెద్దగా ఏమి పూలమాలలు కానీ ఆభరణాలు కానీ ఏమి వేయకపోయినా ఆవిడ ఎంత ముద్దుగా ఉన్నారో. ఆవిడ గురించి తెలుసుకున్నాక నాకు చాలా నిజంగా ఇలా ఉంటారా, స్వామివారిని చేరుకోవాలంటే ఆయన పైన ఎంత ప్రేమ, ఎంత భక్తిని ఆవిడ పెంచుకున్నారు, ఆయనే లోకంగా బతికారనేది నాకు అర్థమైంది. వారి గురించి తరిగొండ గ్రామం ఇప్పుడు ఏదైతే నేను ఉన్నానో ఈ గ్రామంలోనే వారు పుట్టి పెరిగిందంతా కూడా. వారి తల్లిదండ్రులు కృష్ణయ్య గారు అలాగే మంగమ్మ. వెంకటేశ్వర స్వామి వరప్రసాదంగా ఆవిడ జన్మించిందంట. అయితే ఆవిడకి వెంటనే ఆయన వరప్రసాదంగా జన్మించింది కాబట్టి ఆమెకి వెంకమ్మ అని పేరు పెట్టుకున్నారు. ఆవిడ ప్రతినిత్యం స్వామివారికి పూజలు చేయటం, స్వామివారి దగ్గర ఇది ఏ ఆలయంలో అయితే ఇప్పుడు నేను నుంచున్నాను, ఇప్పుడు కూర్చున్నానో నేను, అదే ఆలయంలోకి ఆవిడ వచ్చి స్వామివారిని అభిషేకం జరిగేటప్పుడు కావచ్చు, లేకపోతే పూజ జరిగేటప్పుడు, అర్చనలు జరిగేటప్పుడు ఆయన్ని కీర్తిస్తూ పాటలు పాడుతూ ఎన్నో రచనలు స్వామివారి ఎదురుగుండా కూర్చుని చేశారట. చిన్నప్పటి నుంచి ఆ భక్తి భావం చూసి చూసి వారి తల్లిదండ్రులు అనుకున్నారు, ఈమె మరీ ఎక్కువగా భక్తి భావంలోకి వెళ్ళిపోతుంది, అసలు వివాహం చేయాలి. అప్పట్లో బాల్య వివాహాలే కదా జరిగేవి, వివాహం చేయాలని నిర్ణయించుకుని అప్పటికే ఆమె వద్దు అని చెప్పినా కూడా తల్లిదండ్రుల మాట ఇంకా వినాల్సిందే, ఇప్పుడంటే ఇలా ఉన్నాం కానీ అప్పట్లో వాళ్ళ మాటే చెల్లుతుంది కదా. అలా ఇంకా చెప్పింది విని తల్లిదండ్రులు చెప్పినట్టుగానే వివాహం చేసుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే ఆమె భర్త చనిపోయారట. చనిపోయిన తర్వాత ఆమె ఇంకా నేను అందరిలాగా వైధవ్యం నేను తీసుకోను అంటే బొట్టు గాజులు చేతులు తీసేసి, అప్పుడు గుండు కూడా కొట్టేసేవాళ్ళు, తలనీలాలు కూడా తీసేయాలి ఎవరైతే భర్త చనిపోయి ఉన్నారో, ఇలా ఉండేదన్నమాట. సో అలా అలా చేయమని చెప్పినా సరే ఊరి ప్రజలందరూ ఆవిడ ఒప్పుకునేది కాదు. ఎన్నిసార్లు ఆమెను చాలా చాలా ఇబ్బందులు పెట్టారంట. ఎన్నోసార్లు ఆమెను శిక్షించడానికి ఎలా ముందుకు వచ్చారు, ఎవరెవరికో వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వడము, ఈవిడ ఇలా మన ఆచారాలను పాడు చేస్తుంది, మన వంశంలో పుట్టి మన వంశానికి చెడ్డ పేరు తెస్తుంది అని చెప్పి ఇలా ఆవిడని చాలా నానా మాటలు అనేవాళ్ళంట. అయినా సరే ఆమె అవన్నీ తట్టుకుని, నేను నా స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన వెంకటేశ్వరుడే, ఆ శ్రీనివాసుడే, ఆయన అనుగ్రహంతో పుట్టాను కదా నేను, ఆయనే లక్ష్మీ నరసింహుడన్నా వెంకటేశ్వరుడన్నా ఆ శివుడన్నా అందరూ ఒకటే, ఆ శ్రీనివాసుడే నా భర్త, నాకు ఈయన భర్త కాదు అసలు, ఆయన చనిపోయినా అది నాకు వైధవ్యం తీసుకోవాల్సిన అవసరం లేదు అని ఖరాఖండిగా చెప్పారట. వీళ్ళందరూ ఒకటే మాట, ఊరికే అరిష్టం ఇలా చేస్తే ఇది కరెక్ట్ కాదని చెప్పి మిగతా ప్రజలందరూ వారి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఒకే మాట మీద ఉండి చాలా ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు ఆమె ఎన్నో రకాలుగా ప్రయత్నించి చెప్పడానికి కానీ కుదరలేదు. అయితే ఒకసారి ఏం చేశారంటే ఆవిడకి బలవంతంగా గుండు చేస్తారట. గుండు చేసిన తర్వాత ఈమె ఇంకేం చేస్తుంది, సరే బలవంతంగా చేసినప్పుడు వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుని పుష్కరంలో మునగ్గానే పైకి ఇలా తేలగానే మళ్ళీ ఆమెకి మొత్తం తలనీలాలు వచ్చేసాయి. అలా మళ్ళీ రెండోసారి, అలా మూడోసారి ఇలా చేస్తుంటే ఈమె ఏదో మాయ మహిమలు నేర్చుకుందని చెప్పి ఇలా కాదు, పీఠాధిపతి ఉన్నారు దగ్గరలో, ఆయన కంప్లైంట్ ఇద్దాం పుష్పగిరి పీఠాధిపతికి అని చెప్పి వెళ్ళి చెప్తే ఆ పుష్పగిరి పీఠాధిపతి ఇదే ఆలయానికి వచ్చి కూర్చుని ఒక సింహాసనం మీద ఆయన కూర్చున్నారట. కూర్చుంటే ఆవిడని పిలిపించారు. ఆమె వచ్చినా కూడా ఆమె రాలేదంట ఇంటి దగ్గర నుంచి. మళ్ళీ ఆమెను పిలిపించారు, ఇలా స్వామివారు వచ్చారు రండి పీఠాధిపతి వచ్చారంటే వచ్చిన తర్వాత ఆమె అలా నుంచుని ఉందంట. అందరూ రాగానే పీఠాధిపతులకి నమస్కారం చేస్తాం కదా మనం, గురువుగారు నమస్కారం అని. అందరూ చేస్తున్నప్పటికీ ఆవిడ చేయకపోతే ఆ పుష్పగిరి పీఠాధిపతికి కోపం వచ్చింది. నీకు ఎంత పొగరు, నువ్వు అసలు నమస్కారం పెట్టలేదు, మర్యాద లేదా గురువుగారు అంటే, నేను మీకు నమస్కారం పెట్టనండి, మీరు తట్టుకోలేరు అని. ఏం మాట్లాడుతున్నావు అంటే, అయితే మీరు ఒకసారి పక్కకు జరగండి స్వామి, మీరు కూర్చున్న సింహాసనానికి నేను పెడతాను, అప్పుడు మీకు ఏంటో తెలుస్తుంది అని. లేచి ఆయన పక్కకు వస్తారట. పక్కకు వచ్చినప్పుడు ఆమె ఒక శ్లోకం చదివి స్వామివారికి సంబంధించి ఆ సింహాసనానికి నమస్కరిస్తుంది. ఎప్పుడైతే ఆమె నమస్కరించారో అప్పుడే భగ్గున మొత్తం ఆ సింహాసనం అంతా కాలిపోతుంది. ఆ శక్తిని చూసి ఈమె మహాయోగిని, ఈమె మామూలు మనిషి కాదు, ఈమెతో మీరు ఈ విధంగా ప్రవర్తించకండి అని చెప్పి ఊరు జనం ఎవరైతే ఉన్నారో, ఈ తరిగొండ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారట. అప్పుడు అర్థమవుతుంది. అప్పటికీ కూడా ఊరు జనాలలో అంటే ఈ ప్రజల్లో ఇంకా ఏదో సంశయం, ఈవిడ ఎందుకు ఇలా చేస్తుంది, ఈమె వల్ల మాకు అరిష్టం అని ఇలా చాలా ఇబ్బందులు పెడితే ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయి దగ్గరలో ఉన్నట్టు ఒక దర్గా దగ్గర ఆమె తలదాచుకుంది. అక్కడ ఆమె ప్రతినిత్యం అక్కడి నుంచి కూడా స్వామివారి కీర్తనలు పాడడం, రాయడం ఇవన్నీ చేసేవారు. అక్కడున్న ఒక సాయి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఒక బాబా, ఆయన ఆవిడికి హెల్ప్ చేయటము, ఏమన్నా అవసరం ఉన్నా ఆమెకి ఏమన్నా కావాలన్నప్పుడు ఇవ్వడం, ఆవిడ శిష్యులుగా ఉన్నారనమాట. ఆయనకు సంబంధించిన సమాధి ఇప్పటికీ మనం అంటే ఆ దర్గా ఏదైతే ఉందో ఇప్పటికీ మనం ఆలయానికి దగ్గరలోనే చూడొచ్చు, కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం కూడా చేసుకుంటారు చాలా మంది. అలాగే ఈ ఆలయానికి ముస్లింలు కూడా వచ్చి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. అలా కొన్ని రోజులు అక్కడ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ కూడా ప్రజలందరూ ఆమెను ఇబ్బంది పెట్టడం మొదలు పెడితే ఆమె దగ్గరలో ఉన్న కొండ దగ్గరికి వెళ్ళి అక్కడే తపస్సు చేసుకోవటం, ధ్యానం చేసుకోవడం చేశారు. ఎప్పుడైతే ఇలా చేస్తున్నారో ఆమె ఆ తర్వాత ఆమె డైరెక్ట్గా తిరుమల కొండ వైపు వెళ్ళిపోయి అక్కడే ఆమె ఉండడం చేయటం అన్నీ చేశారు. అక్కడ ఆవిడే ప్రస్తుతం ఏవైతే మనం అన్నదానం భోంచేస్తాం కదా తిరుపతి వెళ్ళగానే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ స్వామివారి ప్రసాదం తిందాం. అది ఎవరైనా చిన్న పెద్ద విఐపి అని ఎవరైనా సరే వెళ్ళి భోజనం చేస్తూ ఉంటారు కదా. వెంగమాంబ అన్నదాన క్షేత్రం అని మనం చూస్తూ ఉంటాం కదా, మనందరం చూసేది. ఆవిడ పేరు మీద పెట్టడానికి కారణం ఏంటంటే మొట్టమొదటి తిరుమలలో ఆ కొండపైన ఆవిడే అన్నప్రసాదాలు పంచడం అనేది స్టార్ట్ చేశారట. ఆవిడే అన్నదానం చేశారు. సో అందుకని ఆవిడ పేరు మీద అలా ఏర్పాటు చేశారనమాట, నిత్యాన్నదానం కేంద్రం అని చెప్పి. సో అలా ఆవిడ అక్కడికే వెళ్ళిపోయి అక్కడే ఎంతసేపు స్వామివారికి పూజలు చేసుకోవటం అవి చేసుకోవటం, అలా వారి వంశం అలా వారికి సంబంధించిన వాళ్ళు అలా అలా వృద్ధి చెంది తర్వాత ఆవిడ ఏంటంటే దగ్గరలో ఏదైతే వరాహస్వామి గుడి మనకు కనిపిస్తుంది కదా తిరుమలలో, ఆ వెనకాలే ఒక స్కూల్ దగ్గర ఆవిడ సమాధి కూడా మనం దర్శించుకోవచ్చు. అక్కడే వెళ్ళి ఆవిడ నేను ఇంకా స్వామిలో ఐక్యం అయిపోతానని చెప్పి ఆమె అలాగే స్వామిని తలుచుకుంటూ, ఇంకా నా స్వామి ఆయనే, ఆయనే నా భర్త, ఇంకా భర్తతోనే కదా జీవితం అనుకుంటారు, ఇంకా స్వామి నాకే అని చెప్పి ఆమె అలా సజీవంగా సమాధి అయిపోయారు. అది వెంగమాంబ గారి గురించి. నిజంగా ఆవిడ గారు విన్నప్పుడు నాకు అనిపించింది, అంటే సామాన్య స్త్రీ ఆవిడ, నిజానికి చెప్పాలంటే సాధారణ ఒక దంపతులకి జన్మించారు. తరిగొండ అనే ఊరు చాలా చిన్న పల్లెటూరు ఇది. అలా ఒక సామాన్య స్త్రీగా ఉన్న ఆవిడ స్వామిని అంతగా ధ్యానించడం, భర్తే ఆయనే లోకం అనుకుని పూజించడం, ఆ తర్వాత ఆవిడ అంత శక్తివంతురాలని అందరికీ తెలియటం, ఆ స్వామిని నమ్ముకుని అలా ఆయనలో లీనమైపోవడం. అంటే ఒక సామాన్యులుగా ఉన్న మనం కూడా స్వామిని అంత ధ్యానిస్తే ఆయన మనతో ఉంటారు, మనకి ఎలాంటి కష్టం వచ్చినా మనకు తోడుగా ఉంటారని చెప్పడమే ఆవిడ జీవిత ఉద్దేశం అని అయితే నాకు అర్థమైంది. ఆవిడ నుంచి నేర్చుకోవాల్సింది అది. కానీ చాలా శక్తివంతురాలు. ఇక్కడ ప్రజలు కూడానండి ఎవరన్నా ఏదన్నా జరగాలని అనుకున్న ఏదైనా కార్యం కోసం అనుకుంటే గనక ముందుగా ఆవిడకి దండం పెట్టుకుంటారట, అమ్మ మేము ఇలా అనుకుంటున్నాం అని చెప్పి. కొంతమంది పెళ్లి కాని వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. అంటే ఇలా వివాహాలు ఆలస్యం అవుతున్న వాళ్ళు వస్తారు, సంతానం గురించి ఉద్యోగం గురించి వచ్చి ఇక్కడ దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇలా ఎన్నో నిదర్శనాలు. అంటే స్వామివారి గురించి ఒకటే చెప్తున్నారు, ఎంత ఆయన ఉగ్ర రూపం అయినప్పటికీ ఇక్కడ శాంతంగా లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ కొలువై ఉన్నారు. వారిని కనుక మనసారా ధ్యానించుకుని పూజ చేసుకుని అర్చన చేసుకుని, లేదా ఒక్క నిమిషం స్వామి మీ దగ్గరికి మేము వచ్చాం, మనం ఏ ఇచ్చినా ఇవ్వకపోయినా పూజలు చేయించుకున్నా చేయించుకోకపోయినా ఒక్కసారి వారిని దర్శించుకుని దండం పెట్టుకుంటే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. ముందు మనకి ప్రశాంతత ఏర్పడుతుంది. అదే కదా దేవాలయానికి వచ్చినప్పుడు మనం కోరుకునేది. ఇలా అన్నమాట. వెళ్ళాలనిపించట్లేదు అసలు, కాసేపు ఇక్కడే ఉంటే బాగుండు ఆలయ ప్రాంగణంలో అని ఉంది. చాలా చాలా సుందరమైన ప్రదేశం. కూర్చోడానికి వీలుగా మొత్తం చూడండి చావడి, ఎంత పెద్ద వృక్షము, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు ఇక్కడ. చాలా సుందరమైన ప్రదేశం ఇది, తరిగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ప్రాంగణంలో అడుగు పెట్టడమే ఒక మహద్భాగ్యం అండి. అలాంటిది దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను నేను. 2-3 సార్లు మళ్ళీ చూస్తానండి అన్నా సరే నాకు అవకాశం ఇచ్చారు. తప్పకుండా మీరు కూడా రండి. ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీ, నేను చెప్పినట్టుగా తిరుపతి అలాగే మదనపల్లి మధ్యలో ఉంటుంది. తిరుపతి వరకు వచ్చిన వాళ్ళు చక్కగా ఒక అడుగు ఇటు కూడా వచ్చి చూసి వెళ్తే మహద్భాగ్యం. ఇప్పుడు దూర్వాస మహాముని ప్రతిష్ఠించినటువంటి ఆ లక్ష్మీ నారసింహుని దర్శించుకోవటం, మాతృశ్రీ tarigonda vengamamba నడయాడిన ప్రాంతానికి రావటం, ఇక్కడ దర్శనం చేసుకోవడం అని నిజంగా మహద్భాగ్యం. ఇది ఇవాల్టి టెంపుల్ టూర్ విత్ గీతాంజలి. మరో దివ్య ఆలయ సందర్శనంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.